రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం, మూడు నాలుగు కలిపి ఉన్నాయి. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన స్వకీయ కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమును పాపమునకు శిక్ష విధించెను. పాపమునకు శిక్ష విధించెను. పాపమునకు శిక్ష విధించెను. నీవు పాపివి, నీకు శిక్ష విధించలేదు. పాపమునకు శిక్ష విధించెను, పాపికి కాదు. ఎంత మంచి దేవుడండి. నువ్వు చేసిన పాపానికి శిక్ష వేశాడు, ఆమెను కానీ ఆయన్ని కానీ చంపొద్దు అని. పాపము వలన వచ్చు జీతం ఏంటట? అందరూ చెప్పండి, మరి చెప్పాలి కదా, మరి శ్లోకం చెప్పాలి కదా. పాపం వలన వచ్చు జీతం ఏంటి? మరణం. మనం అందరమే పాపం చేస్తున్నామా? మనందరం పాపం చేసేవాళ్ళం. ఇందులో నీతిగా మాట్లాడేవడం కానీ, ఒకరి గురించి ఒకరు చెప్పటం కానీ, నువ్వు తప్పు చేసావు అనటం కానీ, నువ్వేదో తప్పులో ఉన్నావు అనటం కానీ ఏ ఒక్కరికి అధికారం లేదు. శిక్ష ఎవరికి విధించానన్నాడు? దేవుడు తన స్వకీయ కుమారుడైన క్రీస్తుని పాప శరీర ఆకారముతో, ఆయన శరీరం పాపం అయిపోవడం ఏంటండి బాబు? మన శరీరాలు పాపం అయిపోయాయి. తప్పులు చేసిన వాళ్ళు మనం, మన శరీరాలు పాపం హండ్రెడ్ పర్సెంట్ అండి. మన శరీరాలు పాపం. నా శరీరం పాపం అని నేను ఒప్పుకుంటున్నాను, ఇంటర్నేషనల్ స్పీకర్నే. కానీ నా శరీరం ఇంటర్నేషనల్ సిన్లు చేస్తుంది, తప్పులు చేస్తుంది. అందరి శరీరాలు తప్పులు చేస్తాయి. కానీ అందరూ బయటికి మహాపతివ్రతలు, మగోళ్ళు పతివ్ర ప్రతివ్రతుడులు, ఆడవాళ్ళు పతివ్రతలు, అందరూ పాపులే.
నా దగ్గరకు వచ్చి ఎవరైనా కానీ పలానోళ్ళు పాపి అని అన్నారు అనుకోండి,
అదే కొద్ది తప్పు.
ఒక సైడు టీత్ అన్ని ఓడగొట్టేస్తాను. సెమినార్లో ఒక ఆవిడ దగ్గుతుంది, అమ్మో ఈవిడికి ఎయిడ్స్ వచ్చింది, ఎయిడ్స్ ఏది కరోనా వచ్చేసిందని పుకారు పుట్టేశారు.
కరోనా.
ఆ పుకారు పెట్టింది ఇప్పటికీ దగ్గుతుంది, పుకారు పెట్టింది దగ్గుతుంది. మరి నీకు ఇప్పుడు కరోనా కదా? కరోనా వచ్చేసిందని ఆవిడని చెప్పినందుకు ధూళి మంచు పొగమంచు తుడుస్తుంటారు, ధూళి దగ్గురాదా? దగ్గు వస్తే కరోనా వచ్చేసినట్టేనా? ఏదో కులి చేపలు తింటే పారుకున్నారంటే అర్థం ఉంది. ఆ కులి చేపలు తినేశారు, కక్కుర్తిపడి చాలామంది దొడ్లు నింపేశారు. ఆ చేప ముక్కలు తినకుండా ఉండలేరు. విరోచనాలు మందు వేసుకున్నట్టు చేపలు తినేశారు, తెల్లవారు దొడ్డులు నింపేశారు, నీళ్ళు కరువు. కంట్రోల్ your self, control చేసుకోవాలి. బయటకు నురుగులు వచ్చేసాయండి ఏదో అలాగని తినడం మానేసావా? యేసుప్రభు గురించి నిజంగా అండి నాలుగో వచనంలో దేవుడు తన స్వకీయ కుమారుని పాప శరీరం, పాప శరీరాకారం, పాప శరీరముతో పంపి, ఆకారం అనగానే అపార్థం చేసుకుంటారు కనుక పాప శరీరముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఎంత మంచి దేవుడండి. మన శరీరాలు పాపం చేయటం ఏంటి, ఆయన శరీరం మీద పాపాలు వేయటం ఏంటి, ఆయన శరీరానికి శిక్ష విధించటం ఏంటి సిలువలో? మన కోసం తండ్రి కొడుకులు ఇంత గొప్ప పాప ప్రణాళిక, పాప ప్రక్షాళన ప్రణాళిక, పాపాన్ని తీసివేసే ఇంత పెద్ద స్కీమ్ దేవుడు ఏర్పాటు చేస్తే మీరెలా తయారవుతున్నారంటే, వీళ్ళు పాపం చేశారు, వాళ్ళు వాళ్ళు పాపం చేశారు, వీళ్ళకు కరోనా ఉంది, వీళ్ళకు తుమ్ములు వస్తున్నాయి.
ఎవరు అసలు మీరు అనడానికి? పాపం చేసేవారిని వేలు పెట్టి చూపించే అధికారం భూమి మీద మనుషులకు లేదు. క్రొత్త నిబంధన ఇది, పాత నిబంధన చెప్పకండి. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం.
అట్టి కార్యములు చేయువారికి
అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు
తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా
వాటినే చేయుచున్న మనుష్యుడా,
మనుష్యుడా నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా?
దేవుడు నిన్ను వదిలేస్తాడు అనుకుంటున్నావురా? నువ్వు ఇలా నువ్వు అవతలోడు తప్పు చేస్తున్నారని చెప్పి నువ్వు కూడా అలాంటి తప్పులే చేస్తూ అవతలోళ్ళకు తీర్పు తీరిస్తే దేవుడు తీర్పును నువ్వు తప్పించుకుంటావా? ఎందుకు తన కొడుకును పంపడం ఎందుకు? మీ పాపాలన్నీ అతని మీద పెట్టడం ఎందుకు? అతని శరీరంలో సిలువలేసి చంపేయటం ఎందుకు? నువ్వెవరు మధ్యన మాట్లాడడానికి? నీ శరీరం మీద వేసి నిన్నేమని సిలువేశాడు ఆయన? ఈ మధ్యన చాలా దగులుబాజీ మాటలు పుడుతున్నాయి, తప్పుడు మాటలు. తప్పులు చేసేవాళ్లే ఎదుట వాళ్ళ తప్పుల గురించి మాట్లాడతారు. అవి తప్పులో కాదో తెలీదు, ఊహ. మళ్ళా చెప్తున్నాను, తప్పు చెయ్యగా చూసి చెప్పలేరు వాళ్ళు. తప్పు చెయ్యగా చూసి సాక్ష్యం కావాలి. తప్పు చెయ్యగా చూసి చెప్పండి. ఊహించి చెప్పేస్తావా? వీళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పాడైపోదు. అలాంటి వాళ్ళందరినీ కోత కోత కోసేస్తాను, మీకు తెలుసు కదా. కోసి తగిలేయటమే, బయటికి ఉంచను. ఒకసారి జరిగిందంటే నిద్రపోను. ఎందుకంటే ఒక రోగం నీకు వచ్చిందంటే మరలా నీకు అది రాక తప్పదు. యేసు దేవుడు లాంటి మహాదేవుడు తన కన్న కొడుకును పంపించి అతనికి ఒక పవిత్రమైన శరీరాన్ని, నాన్న కూడా కూడలేదు మరియని, యోసేపు కూడా మరియను కూడలేదు. అంత పరిశుద్ధ జననం జరిగిన క్రీస్తు పవిత్ర శరీరం మన పాపాలన్నీ ఆశ అమాయకమైన ఆ శరీరం మీద వేసి అతన్ని చంపేశాడేటండి? నువ్వెవరు మాట్లాడడానికి? వాళ్ళు పాపం చేశారు, వీళ్ళు పాపం చేశారని. నువ్వేమైనా ఉత్తమురాలివా, ఉత్తముడువా?
ఏనా?
కీర్తన గ్రంథం యాభై యాభై కీర్తన ఇరవై ఒకటి
కీర్తనల గ్రంథము యాభై ఇరవై ఒకటి. కీర్తనల గ్రంథము
యాభై.
యాభై ఇరవై ఒకటి.
ఇట్టి పనులు నీవు చేసినను
ఇట్టి పనులు నువ్వు చేసినను
నేను మౌనినై ఉంటిని.
నేను మౌనినై ఉంటిని.
అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకుంటివి.
అందుకు నేను కేవలము నేను నీలాంటి వాడినని నువ్వు అనుకుంటున్నావు.
అయితే నీ కన్నుల ఎదుట
నీ కన్నుల ఎదుట
ఈ సంగతులను నేను వరుసగా ఉంచి
ఈ సంగతులు నేను వరుసగా ఉంచుతాను.
నిన్ను గద్దించెదను.
నీ తప్పులన్నీ వరుసగా ఉంచి నీకు గడ్డి తినిపిస్తాను, గద్దిస్తాను నిన్ను. నువ్వు చేసే వేషాలన్నీ నా దగ్గర లైన్గా ఉన్నాయి. నువ్వు వెళ్ళి అవతల వ్యక్తిని తప్పులు ఎత్తుతున్నావు. వింటున్నారా పాపాల గురించి? ఆడు సిగరెట్ తాగుతాడు, ఈడు బీడీ తాగుతాడు, ఆడు మందు కొడతాడు. ఎందుకు వాటి గురించి ప్రస్తావన? మీరేమైనా పాపాలు తీయగలరా? పోనీ మీ రక్తం ఇవ్వండి. మా సంటిదానికి రక్తం ఇవ్వమంటే మగపిల్లలు చాలామంది దయగల పిల్లలు ఇస్తారు, కానీ ఒక్క ఆడమనిషి రాలేదు నేను రక్తం ఇస్తానని. నిజమండి, ఒక్క ఆడపిల్ల రాలేదండి నేను రక్తం ఇస్తానని. ఈ పదిహేను సంవత్సరాల తన జీవిత కాలంలో మగపిల్లలే రక్తం ఇచ్చారు. తోటి సోదరుడికి, చనిపోయిన జాన్సన్ అన్న కుమార్తెకు రక్తం అవసరమని రక్తం ఇచ్చేవాళ్ళు మీరే రాకపోతే పాపుల కోసం మీ రక్తం ఇస్తారా మీరు? ఆ రక్తం జరగల్లాగా మీరు పీల్చేస్తారు. కానీ తప్పు, చాలా తప్పు చేస్తున్నారు ఆడవాళ్ళు. జాగ్రత్తగా ఉండండి. వంద మంది మగాళ్ళున్నా తప్పులు ప్రబలవు. ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే చాలు ఊరు తగలబడిపోద్ది. నోరులు మంచివి కాదండి, చండాలమైన నోరులు. ఏదైనా విన్నారనుకోండి, ఏమో, అవునో, కాదో, జరిగిందో లేదో, ఏటా బాధో, నీకెందుకు ఆ బాధో, నువ్వు అందులోకి వెళ్దామనా? నువ్వు వెళ్ళు.
ఆ బాధో ఏదో తెలుస్తుంది నీకు. తెగించి తప్పు చేయకండి. కొన్ని క్రిమినల్ బ్రెయిన్స్ ఉంటాయి. క్రిమినల్ బ్రెయిన్స్ అంటే తెలుసు కదా, రాక్షస మెదడులు. అన్నా చెల్లి కలిసి వెళ్ళినా అబ్బా వీళ్ళిద్దరు లవర్స్, అన్నా చెల్లెలు కలిసి వెళ్ళినా వీళ్ళిద్దరు లవర్స్ అంటారు. అవి క్రిమినల్ బ్రెయిన్స్, అవి అలాంటివి ఉంటాయి. ఈ మధ్యన ఒకరితో వాక్యం చెప్పిందట, పాత నిబంధన వాక్యం. ఫిలిష్తీయుల దగ్గర నుంచి దేవుని మందసం ఒకరింటి దగ్గర పెట్టబడుతుంది. ఫిలిష్తీయుల దగ్గర నుంచి మందసాన్ని పంపించేస్తారు. ఫిలిస్తీన్లు భయపడి ఆ మందసానికి చక్కటి మంచి ఎద్దులు కట్టి ఇశ్రాయేలు దేశానికి పంపి దావీదున్న దగ్గరికి పంపుతున్నారు.
రెండో సమూయేలు
రెండో సమూయేలు గ్రంథం,
ఆరవ అధ్యాయం
జాగ్రత్తగా వినండి, ఆరవ అధ్యాయము
నాలుగో వచనం నుంచి.
నాలుగో వచనము నుండి. రెండో సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగవ వచనము.
ఆరవ అధ్యాయం నాలుగో వచనం. దేవుని మందసము గల ఆ బండిని
దేవుని మందసము గల ఆ బండిని
గిబియాలోని అబీనాదాబు ఇంట నుండి
గిబియాలోను గిబియా అనే ఊర్లో ఉన్న అబీనాదాబు ఇంటిలో నుండి తీసుకొని రాగా
తీసుకుని రాగా అహ్యో దాని ముందర నడిచెను.
అహియో దాని ముందర నడిచాడు. అతని పేరు అహియో. అతను దాని ముందర నడిచ నడుస్తున్నాడు మందసం ముందు.
దావీదును ఇశ్రాయేలీయులందరును
దావీదు రాజు, ఇశ్రాయేలు ప్రజలు
సరళ వృక్షపు కర్రలతో చేయబడిన
తరళ వృక్షపు సరళ వృక్షపు కర్రలతో చేయబడిన
నానా విధములైన సితారాలను,
నానా విధములైన సితారాలను, స్వరమండలాలని, తంబురులను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు
స్వరమండలములను, తంబురలను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి.
యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి.
వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు
వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు
ఎడ్లకు కాలు జారినందున
ఎడ్లకు పరిగెడుతున్న ఎడ్లకు కాళ్ళు జారిందట.
ఉజ్జా చేయి చాపి
ఉజ్జా అనేటటువంటి ఆయన పాపం వెంటనే చేయి చాపి
దేవుని మందసమును పట్టుకొనగా
దేవుని మందసాన్ని పడిపోద్దేమో అని పట్టుకుంటే యెహోవా కోపము ఉజ్జా మీద రవులుకొనెను.
యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను.
అతడు చేసిన తప్పును బట్టి
అతడు దానిని ముట్టుకున్న తప్పును బట్టి
దేవుడు ఆ క్షణమందే అతన్ని మత్తగా
దేవుడు ఆ క్షణమందే అతనిని మొత్తగా అతడు అక్కడనే
అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను.
దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను. ఉజ్జా లాంటి వాడినే దేవుడు కనికరించలేదు. ఎంత భక్తుడైనా తప్పు చేస్తే చంపేశాడు. మనలో ఎవరైనా భక్తులుగా ఉన్నా ఆ ప్రసంగం ప్రసంగం వినండి, ఎవరు చేశారో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఉజ్జా లాంటి వాడు ఆ మందసాన్ని పట్టుకున్నా తప్పు చేసినందున అతను తప్పు చేశాడు పట్టుకోవటం. ఉజ్జా లాంటి వాడిని దేవుడు చంపేశాడు. తప్పు చేసిన వాడు ఎంత గొప్పవాడైనా దేవుడు చంపేస్తాడు అని బోధ చేస్తున్నారట. జరుగుతుంది. అది ఏ నిబంధన కాలము? అది ఏ నిబంధన కాలము? పాత నిబంధన కాలము. ఇప్పుడు మనం చదువుకున్న యేసుక్రీస్తు శరీరము పాపము, మన పాపములన్నిటినీ భరించింది అంటే ఏది? ఇది ఏ నిబంధన కాలము? క్రొత్త నిబంధన కాలము. పాత నిబంధన ఏమైంది? క్రీస్తునందు కొట్టివేయబడింది. పాత నిబంధన క్రీస్తునందు కొట్టివేయబడింది. తీసేయమన్నాడు దేవుడు దాన్ని అని ఎంత కఠినంగా మాట్లాడాడో తెలుసా పాత నిబంధన గురించి దేవుడు? హెబ్రీయులకు రాసిన పత్రిక పదేవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము
క్రీస్తు కొట్టు రెండు కొరింథీయులు.
నేను వారి పాపములను ఎన్నటికి జ్ఞాపకం.
ఎనిమిదో అధ్యాయం.
ఎనిమిదవ అధ్యాయము, క్షమించండి, హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము, రైట్, పది పదవచనం నుండి, ఎనిమిదో అధ్యాయం పదవచనం నుండి.
పన్నెండవ వచనము పన్నెండు. ఆ దినములైన తరువాత
ఆ దినములైన తరువాత ఏ ఇశ్రాయేలీలకి ఏ పాత నిబంధన అయితే నేను ఇచ్చానో ధర్మశాస్త్రాన్ని, ఆ ఇశ్రాయేలీ ఇంటి వారితో ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, నేను చేయబో నిబంధన ఏదనగా నా ధర్మ విధులను వారి మనస్సులో ఉంచి వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును అని చెప్పి పన్నెండవ వచనం, నేను వారి అక్రమముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకొనునని ప్రభు సెలవిచ్చుచున్నాడు అని జ్ఞాపకం చేసుకొని అంటుంటే, వజ్జా భక్తుడైనా దేవుడు చంపేశాడు, మనలో ఎవరో భక్తులుగా ఉన్నా వాళ్ళు కానీ ఏవైనా చేస్తే చంపేస్తాడు అని బాధ చేస్తుందట ఒక భక్తురాలు.
ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో
పాత నిబంధనలోనివి తీసుకొని ఇవి సత్యాలు, అది ఇశ్రాయేలీల కొరకు చెప్పబడినవి అని చెప్పకుండా మన కొరకే చెప్పబడినవని వ్రాయబడలేని సంగతులను వాటికి జమ చేసి బోధించారో వాళ్ళను మెడపట్టుకు బయటకు తోసేస్తాను. ఇది Bible Open University India International. Bible రసాలు పిండుకొని తాగిన వాడను నేను. బైబిల్ రసాలను, బైబిల్ని పిండి ఆ చుక్కలు తాగాను. దొంగ బోధలు చెయ్యకండి, అనుకూలమైన బోధలు చెయ్యకండి, చంపేస్తాడా నిన్ను దేవుడు. ఏమన్నాడు నా ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో? శరీర సం శరీ శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్రము, పాత ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన స్వకీయ కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. పాపమునకు ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధిస్తే నువ్వు ఇతనికి శిక్ష విధించేమంటావేటి? పాపం చేసిన వాడికి శిక్ష విధించేమంటావేటి? మారతాడు, ఈవేళ మారతాడు, లేకపోతే రేపు మారతాడు, ఎల్లుండి మారతాడు. అంతవరకు నువ్వు ఉండలేవా? అంతవరకు నువ్వు బతకలేవా? నువ్వు వెళ్ళి పడిపోయాడు మీద అంతగా అంత కంగారు పడిపోతున్నావు. నువ్వు వాక్యం చెప్తే వినేవాళ్ళు మారడానికి ఇది మనసు అడ్వర్టైజ్మెంట్ కాదు, పోయిందే అని చెప్పడానికి.
క్షణం
ఇది వాక్యం. ఎక్కడెక్కడ ప్రవేశిస్తుందట అది? నువ్వు చెబుతుంటే ఆ మాటలు ఎక్కడెక్కడికి వెళ్తాయట?
హెబ్రీ పత్రిక నాలుగు.
హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం.
హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం ఎక్కడికెక్కడికి వెళ్తుందో నేను చెబుతున్న మాటలు, బైబిలులోని మాటలు ఎక్కడెక్కడికి వెళ్తాయట?
దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి ప్రాణాత్మలను
దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంజుల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణములోనికి, తర్వాత ఆత్మలోనికి, తర్వాత కీళ్లలోనికి, తర్వాత మూలుగులలోనికి విభజించునంత మట్టుకు దూరి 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 దూరి
కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను
హృదయములో దూరుతుందట. హృదయములో దూరిన తర్వాత హృదయము నుండి వచ్చే తలంపులలోనికి దూరుతుందట.
ఆలోచనలను శోధించుచున్నది.
హృదయం యొక్క హృదయం యొక్క తలంపులలోనికి దూరుతుంది. ఆ తర్వాత ఏ హృదయములో నుంచి అయితే తప్పుడు ఆలోచనలు వస్తున్నాయో ఆ ఆలోచనల్లో శోధించుచున్నది.
ఆలోచన శోధించుచున్నది.
అంత స్లోగా ప్రాసెస్ అవుతుంటే నువ్వేటి కంగారు పడిపోతున్నావు? అడ్వర్టైజ్మెంటు, సంస్కారమైన సబ్బు అంటావు మూడు త్రీ ఎక్స్ని, దాని ముఖం తగలట్ట, దానికి సంస్కారం ఏం తెలుసు? సరిగ్గా బట్టలు ఉతుకుతావు. ఏమనుకుంటున్నావు బైబుల్ని? నీకేం తెలుసు బైబులు? గాడిద గుడ్డు.
బైబిల్ అంటే ఏమనుకుంటున్నావు? ఏ మూడేళ్లలో ఎంబీటీహెచ్ చేసావని గొప్ప అనుకుంటున్నావా? మూడేళ్లలో ఎంబీటీహెచ్ చేసిన వాళ్ళకి బైబిల్ పరిజ్ఞానం లేదు. మీలో ఎవరు మూడేళ్లలో బైబిల్ బై బీబీటీహెచ్ ఎంబీటీహెచ్ చేశారో వాళ్ళకి సరి అయిన బైబిల్ మీద అవగాహన లేదు. మేము ఎంబీటీహెచ్ అయిపోయాం అనుకని మీరు అడగండి, ఎన్నేళ్ళు అని అడగండి. మూడేళ్ళు అన్నారనుకోండి, బైబిల్ సరిగ్గా రాదని మీ మనసులో అనుకోండి. తన కొడుకుని తీసుకొచ్చి ఆయనకు ఒక శరీరాన్ని ఇచ్చి, కొడుకా లోకంలో ఉన్న పాపాలన్నీ వాళ్ళ శరీరాల మీద శిక్ష విధించుకో, వాళ్ళకి శిక్ష వేయకు, నువ్వు వేసుకో, నీ శరీరం మీద వేసుకో. ఎంత మంచి తండ్రి అండి. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన స్వకీయ కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. పాపికి కాదు, పాపికి కాదు, పాపికి కాదు, పాపమునకు శిక్ష విధించెను. ఎలయనగా శరీర స్వభావమును బట్టి ధర్మశాస్త్రము బలహీనమాయను గనుక అది దానికి అసాధ్యమాయను. ఇంకా పాపానికి పవర్ లేకుండా పోయింది నీ మీద, నిన్నేం చేయదిక. ఎంత మంచి స్కీమ్ దేవుడు ఏర్పాటు చేస్తే, పాత నిబంధనలో దేవుడు కోపం వచ్చిందంటే తుంటి జారగొట్టేయటమే కదా, కాళ్ళు ఇరగ్గొట్టేయటమే కదా, నరికేయటమే కదా, చంపేయటమే కదా, కాల్చేయటమే కదా. పాత నిబంధనలో వచ్చి కోపాన్ని తీసుకొచ్చి యేసుక్రీస్తుని మధ్య నుంచి బయటకు తీసేసి, నువ్వు పాపం చేస్తున్నావు పాపం చేస్తున్నావు అని దిక్కుమాలిన మాటలు మాట్లాడి మీలో చాలామంది స్త్రీలను, ఇద్దరు స్త్రీలు చెడుపుతున్నారు. అదొక్కటి మీరు గుర్తుంచుకుంటే మీకు మేలు, లేదా దేవునిలో ఉండకుండా పోతారు, మీకు దేవుని జ్ఞానం రాదు. Okay, God bless.